నమస్తే అండి. ఆత్మీయ అనుబంధాన్ని గుర్తు చేసే పండుగ ఈ ఉగాది పండుగ. మరి ఈ ఉగాది పచ్చడిలాగే మీ జీవితం షడ్రుచుల సంగమంగా మారాలని కోరుకుంటూ ఈ కొత్త సంవత్సరంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, సంతృప్తి అన్నీ మీకు లభించాలని కోరుకుంటూ మరి ఈ క్రోధినామ సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఉగాది పచ్చడి తయారు చేసే వాళ్ళు ఈ శ్లోకాన్ని చెప్పుకోండి. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశంచ నింబకందళ భక్షణం. అంటే వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వల్ల దేహం వజ్ర సదృశ్యమై సర్వారిష్టాలు తొలగిపోతాయి, నూరేళ్లు సుఖంగా జీవిస్తారు. మరి ఉగాది పచ్చడి తినేటప్పుడు సుఖదుఖే సమకృత్వ లాభం లాభయః జయం జయః అని చెప్పుకుంటే అంతా శుభం జరుగుతుంది.